మొత్తానికి మోడీ గారు భగవద్గీతను మొత్తం ప్రపంచ దేశాలతో ఒప్పించిండు కదా, ఆయన అనుకున్నది సాధించిండే. భగవద్గీతకు యునెస్కో గుర్తింపు అంటే ఇప్పటి వరకు బ్రాహ్మణులు రాసిన ఏ గ్రంథాలకు కూడా ప్రపంచ స్థాయిలో గుర్తింపు లేదు. మోడీ గారు మొత్తానికి భగవద్గీతకు గుర్తింపు తీసుకొచ్చిండు. యునెస్కో గుర్తింపు సాధించడంలో మోడీ గారు సఫలమైండు. భరతముని రాసిన నాట్యశాస్త్రానికి చోటు, దేశ తాత్విక కళాత్మక వారసత్వానికి అంతర్జాతీయ స్థాయిలో గౌరవం, ప్రతి భారతీయుడు గర్వించదగ్గ విషయమన్న ప్రధాని మోదీ. వేదవ్యాసుడు రచించిన భగవద్గీత భగవద్గీత భరతముని రాసిన నాట్యశాస్త్రానికి యునెస్కో మెమరీ ఆఫ్ వరల్డ్ రిజిస్టర్లో చోటు దక్కింది. జే దేశ సాంస్కృతిక తాత్విక కళాత్మక వారసత్వానికి అంతర్జాతీయ స్థాయిలో గౌరవం దక్కింది. ఇప్పటి వరకు యునెస్కో మెమరీ ఆఫ్ వరల్డ్ రిజిస్టర్లో ఇండియా తరపున నుంచి మొత్తం పద్నాలుగు ఎంట్రీలు ఉన్నాయి. ఈ విషయాన్ని కల్చరల్ టూరిజం శాఖ మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్ ప్రకటించారు. చూడు, బ్రాహ్మణుల ఖ్యాతిని పెంపొందించుకోవడానికి బీజేపీ తోటి వేసిన స్కెచ్. భగవద్గీతకు యునెస్కో గుర్తింపు. ప్రపంచవ్యాప్తంగా తాజాగా మొత్తం డెబ్బై నాలుగు కొత్త డాక్యుమెంటరీల హెరిటేజ్ కలెక్షన్లను రిజిస్టర్లో చేర్చినట్లు సంస్థ నిర్వాహకులు తెలిపారు. శ్రీమద్ భగవత హిందూ ధర్మంలో, హిందూ ధర్మం అనకుర్రి, అది హైందవ ధర్మం, బ్రాహ్మణ ధర్మం. అది మీరు సింపుల్గా హిందూ ధర్మం అని ఎస్సీ బీసీ ఎస్టీలను అందరినీ మైకంలో పడేస్తాను. నిర్వాహకులు తెలిపారు. అత్యంత పవిత్రమైన గ్రంథాల్లో ఒకటిగా పరిగణించబడుతున్నది. ఇది మహాభారతంలోని భీష్మ పర్వంలో భాగంగా ఉంది. శ్రీకృష్ణుడు అర్జునునికి యుద్ధభూమిలో ఇచ్చిన ఆధ్యాత్మిక ఉపదేశాల సమాహారమే భగవద్గీత అని చెప్పుకుంటారు. ధర్మం, కర్మ, భక్తి, జ్ఞానం, మోక్షం వంటి తాత్విక అంశాల గురించి ఇందులో విస్తృతమైన ప్ర ప్రస్తావన ఉన్నది. ఇందులో మొత్తం పద్దెనిమిది అధ్యయనాలు ఉంటాయి. భారతీయ కళల ప్రాచీన గ్రంథం నాట్యశాస్త్రం, భరతముని రచించిన నాట్యశాస్త్రం ప్రాచీన భారతీయ కళలకు సంబంధించిన అత్యంత ప్రాచీ ప్రామాణిక గ్రంథం. ఇది నాట్యం, సంగీతం, నాటకం, రంగస్థల కళలకు సంబంధించిన సమగ్ర సిద్ధాంతాలను విస్తరి వివరిస్తుంది. ఈ గ్రంథం నవరసాలు, తొమ్మిది భావోద్వేగాలు, నాట్య సాంకేతిక సాంకేతికతలు, రంగస్థల నిర్మాణం, వేషధారణ, కళాకారుల శిక్షణ వంటి అంశాలను విస్తృతంగా చర్చిస్తుంది. నాట్యశాస్త్రం అనేది భారతీయ సాంప్రదాయ కళలైన భరతనాట్యం, కథక్, కుచు కూచిపూడి వంటి నృత్య రూపాలకు పునాదిగా నిలుస్తుంది. కాగా యునెస్కోకు చెందిన memory of the world programme పంతొమ్మిది వందల తొంభై రెండులో ప్రారంభమైంది. ప్రపంచవ్యాప్తంగా ఉన్న ముఖ్యమైన డాక్యుమెంటరీ వారసత్వాన్ని రక్షించడం, గుర్తింపు తీసుకురావడం, ప్రచారం చేయడమే దీని లక్ష్యం. ఇండియా నుంచి రుగ్ ఋగ్వేద సంహిత, రామచరిత మానస, గీతా గోవిందం, ఐఏ ఐఏఎస్సి ఆర్కైవ్స్ వంటి మొత్తం పద్నాలుగు ఎంట్రీలు యునెస్కో మెమరీ ఆఫ్ వరల్డ్ రిజిస్టర్లో గుర్తింపు పొంది ఉన్నాయి. యునెస్కో గుర్తింపు హర్షణీయ. మోడీ భగవద్గీత నాట్య శాస్త్రానికి యునెస్కో గుర్తింపు దక్కడం ప్రతి భారతీయుడు గర్వించదగ్గ విషయమని ప్రధాని నరేంద్ర మోదీ అన్నారు. దేశ జ్ఞానం, సంస్కృతి ప్రపంచవ్యాప్త గుర్తింపు ఉంది. ఈ గ్రంథాల సందేశాలు రాబోయే తరాలకు స్ఫూర్తినిస్తాయి అని మోడీ అన్నారు. ఈ సందర్భంగా భారతీయ సంస్కృతి గొప్పతనాన్ని గుర్తు చేస్తూ ఈ గ్రంథాలను మరింత పరిశోధించాలని యువతను కోరారు. భారతీయ జ్ఞాన సంపద కళ కళాత్మక ప్రతిభను యావత్ ప్రమ ప్రపంచం గౌరవిస్తున్నదని కేంద్ర మంత్రి రాజేంద్ర సింగ్ షెకావత్ అన్నారు. ఈ రచనలు మన దేశంపై ప్రపంచ దృక్పథానికి, మన జీవన విధానానికి పునాదులని వివరించారు. సంతోషం. మొత్తానికి భగవద్గీతకు యునెస్కో గుర్తింపు సాధించడంలో మోడీ గారు సక్సెస్ఫుల్ అయ్యారు. అయితే మీరు గమనించలే కానీ ఇది ఇప్పుడు మోడీ గారు ఇది పదకొండవ సంవత్సరం ప్రధానమంత్రి. ఆయన ఏం చేసిండంటే దేశాలన్నీ తిరిగి వస్తున్నాడు. మనం అనుకున్నాం కదా ఒట్టిగా తిరిగి వస్తున్నా అనుకున్నాం, కాదు. ఆయన పోయేటప్పుడు భగవద్గీత చేతిలో పట్టుకొని పోయేది. ఎందుకు భగవద్గీత పట్టుకొని పోయిందంటే, ఇగో భగవద్గీతే మాకు ప్రామాణికం, మాకు రాజ్యాంగం కాదు ప్రామాణికం, భగవద్గీతే మాకు ప్రామాణికం. ఇప్పుడు క్రైస్తవులు ఉన్నారు, క్రైస్తవులకు ఏది ప్రామాణికం? బైబుల్ ప్రామాణికం. ముస్లింలకు ఖురాన్ ప్రామాణికం, బుద్ధులకు బౌద్ధులకు బుద్ధుడు ప్రామాణికం, బుద్ధుడు రాసిన పంచశీల సూత్రాలు ప్రామాణికం. మరి హిందువులకేం ప్రామాణికం? ఏది లేదు. కాబట్టి హిందువులకు ఒక ప్రామాణికం సృష్టించాలని బీజేపీ ప్రపంచంలో అనుకుంటుంది. అందులో భాగంగా వాళ్ళు ఏం చేస్తున్నారు? రామజపాన్ని ముందు పెడుతూ భగవద్గీతను ముందుకు తేవాలనుకున్నారు. ఇప్పుడు వాళ్ళు జై శ్రీరామ్ అంటారు. జై శ్రీరామ్ అన్నప్పుడు మరి రామాయణాన్ని ప్రామాణికంగా తీసుకోవాలి కదా. రాముణ్ణి ప్రామాణికంగా తీసుకుంటాం, రామ జన్మను ప్రామాణికంగా తీసుకుంటాం, రామ చరిత్రను ప్రామాణికంగా తీసుకుంటాం, రామ ధర్మాన్ని ప్రామాణికంగా తీసుకుంటాం అంటారు వాళ్ళు. మరి రామ రాముణ్ణి ప్రామాణికంగా తీసుకొని రాముణ్ణి ఉత్తర ఉత్తమ పురుషుడిగా, ఆదర్శ పురుషుడిగా ప్రకటిస్తున్నప్పుడు మళ్ళీ భగవద్గీత ప్రామాణికం అని ఎట్లా తీసుకుపోయిన వీళ్ళు ప్రపంచ దేశాలకు? అంటే నీకు ఏదైతే మనుధర్మశాస్త్రం సంబంధించి అంశాలు ఉన్నాయో, వైశ్యులు వ్యాపారం చేసుకోవాలి, క్షత్రియులు పాలించాలి, బ్రాహ్మణులు మాత్రం దేవుని మీద దేవుని దగ్గర అర్చకులుగా ఉండాలి, శూద్రులు ఈ పై మూడు వర్ణాలకు సేవకులుగా ఉండాలి అని చెప్పింది మొత్తం భగవద్గీత ఇంప్లిమెంట్ చేసింది. ఈ భగవద్గీతలోనే ఉంటుంది. శ్రీకృష్ణుడు అంటాడు కదా, నాలుగు వర్ణాలను సృష్టించింది నేనే అని. అందుకు భగవద్గీతను తీసుకుపోయిన వాళ్ళు. ఇక మనోళ్ళు ఎస్సీ బీసీ ఎస్టీలు చింపుకుంటారు మనోళ్ళు అంగీలు. మన ప్రస్తావన ఏం లేదురా నాయన భగవద్గీతలో, మీరు పోయి చదువుర్రు ఒకసారి. మనకేమన్నా ఇందులో అధికారం ఉంటే తప్పకుండా ఫాలో అయ్యారు, నేను వద్దంటలేను. ఎక్కడ మనోళ్ళు బోల్డ్ అయిపోతున్నారంటే, శ్రీకృష్ణ వారు ఈ గొల్లవారి వీధిలో ఆడుకుంటాడు, ఈ గొల్లవారి మధ్యన పెరుగుతాడు. ఇక కథలు శ్రీకృష్ణుడు మా గొల్లవారే అంటాను. శ్రీకృష్ణుడు గొల్లవారు ఎట్లయితాడు? ఆయన రాజు, ఆయన రాజు. ఆయన తల్లిదండ్రులు ఎవరో తెలియదా? వాళ్ళు రాజులు.
కాబట్టి అక్కడ బోల్డ్ అయిపోతాను. సరే, మొత్తానికి భారతదేశానికి ఒక గ్రంథం, ప్రామాణిక గ్రంథాన్ని ఏర్పాటు చేయాలనుకుని బీజేపీ అనుకున్నది చేసింది, వాళ్ళు అనుకున్నది సాధించిండ్రు. ఇక్కడ నుండి మెల్లగా భగవద్గీతలో ఏ సూక్తులు అయితే చెప్పిందో ఆ సూక్తులను నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా రాజ్యాంగంలో పొందుపరుచుకొచ్చే ఆలోచనను కూడా చేయబోతున్నారు. దాని ద్వారా సమానత్వం అనే భావన పోయి మొత్తం భగవద్గీతలో ఏదైతే రాసుకొచ్చిందో దాన్ని మెల్లమెల్లగా ఇంప్లిమెంట్ చేస్తూ అంటారు. ఇగో ఈ ప్రమాదం ఉన్నది, జర్ర ఈ ప్రమాదాన్ని అన్న పసిగడితే ఎస్సీ బీసీ ఎస్టీల జీవితాలు బాగుంటాయి, లేకపోతే మళ్ళా ఐదారు వేల సంవత్సరాల వెనుకకు పోతాం మనం. రాజకీయమేమో రాముని మీద చేస్తాను, రాజ్యాంగమేమో భగవద్గీతను చేయాలని చూస్తాను. ఆలోచించరు మరి.